మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈ మీడియా ముఖంగా నేను సీఎం రేవంత్ గారికి నమస్కారం తెలియజేస్తూ మా యొక్క అభ్యర్థనని మరియు డిమాండ్ అని అనుకోండి, అభ్యర్థన అనుకోండి, ఏదైనా అనుకోండి, మా యొక్క డిమాండ్స్ని నెరవేర్చే ప్రయత్నం చేయమని కోరుకుంటున్నాము. మేమందరం కూడా ఎస్ఎస్ఏలో ఉన్నటువంటి ప్రతి వింగు నుంచి కూడా అందరము నియామకం అనేటువంటిది ఒక సరైన పద్ధతిలోనే జరిగింది. అందరము కూడా పీ పీజీలు చేసినటువంటి వాళ్ళము, కావాల్సినటువంటి అర్హతలు కలిగి ఉన్న వాళ్ళమే ఉన్నాము. అందరం కూడా roster of roll of roster మరియు రిజర్వ్ మెరిట్ ఇవన్నీ ఎగ్జాము ఇవన్నీ కూడా ఈ పద్ధతుల్లోనే మేము నియామకం జ కావడం జరిగింది. కాబట్టి మాకు ఖచ్చితంగా రెగ్యులర్ చేసేటువంటి అర్హత మాకు ఉంది. మమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తామని మీరే వరంగల్లో ఏకశిలా పార్క్ దగ్గర హామీ ఇచ్చి ఉన్నారు. హామీ ఇచ్చిన మీరే మా మీ ఈ హామీని నిలబెట్టుకుంటారని భావిస్తున్నాము. తప్పకుండా మమ్మల్ని రెగ్యులరైజ్ చేసేటువంటి ఆలోచన మాత్రమే చేయాలి సీఎం గారు. మేము మీ చెల్లెలమని భావించండి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఆడపడుచుగా భావించండి. మమ్మల్ని అందరినీ కూడా మేము మీ వెంటే ఉంటాము. మీరు మా వెంట మా యొక్క ఆశల్ని, మా యొక్క కోరికల్ని, డిమాండ్స్ని నెరవేర్చాలని కోరుకుంటున్నాం.
సర్వశిక్ష అభియాన్ మిత్రులందరూ తమ యొక్క న్యాయబద్ధమైన, ధర్మబద్ధమైన, చట్టబద్ధమైన హక్కుల సాధన కోసం డిసెంబర్ ఒకటి నుంచి మొదలుపెట్టిన ఈ నిరసన, ఈ హక్కుల సాధన కొరకు వాళ్ళు చేస్తున్న ఈ సమ్మె కార్యక్రమం పదిహేనవ రోజుకు చేరుకుంది. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ఎంప్లాయీస్ యూనియన్లోని రాష్ట్రంలో ఉన్న రెండున్నర లక్షల సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా తమ సంపూర్ణమైన మద్దతును ప్రకటిస్తున్నారు. ఒక రకమైన వెట్టి చాకిరీ అనేది ఈ విధానంలో నడుస్తున్నది స్వతంత్ర భారతదేశంలో, అందులోనూ మన తెలంగాణలో ఈ వెట్టి చాకిరిని రూపుమాపాల్సిన తరుణం ఆసన్నమైంది. అదేవిధంగా మన ప్రభుత్వం కూడా ఎన్నికల కంటే ముందు తప్పనిసరిగా వీళ్ళందరినీ రెగ్యులరైజ్ చేస్తామని, వాళ్లకు పే స్కేల్ ఇస్తామని, అదేవిధంగా వారి ఇతర డిమాండ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరుస్తామని చెప్పి వారి శిబిరానికి తరలి వచ్చి మరీ మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి మేము కోరుతున్నది ఒకటే, ఇక్కడ చేస్తున్న వాళ్ళంతా ఎవరో కాదు, వాళ్ళు ప్రభుత్వానికి సంబంధించి ఒక రకమైన సాధనాలు, ప్రభుత్వం యొక్క ఆలోచనల్ని, ఫలాలని ప్రజల దగ్గరికి చేర్చేందుకు వారు తమ శక్తియుక్తుల్ని, తమ జీవితాన్ని, తమ యవ్వనాన్ని, తమ సమయాన్ని, తమ పిల్లల్ని, ఇంటిని అన్నిటినీ వదిలి కూడా వాళ్ళు ప్రభుత్వం కొరకు పనిచేస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం సానుకూలంగా హ్యుమానిటేరియన్గా వారి యొక్క సమస్యలను అర్థం చేసుకొని ఆ సమస్యల్లో ఉన్న న్యాయబద్ధతను కూడా గుర్తించి వెంటనే వారి అన్ని డిమాండ్లను అంగీకరించి వారిని సమ్మె విరమింపజేయాలని కోరుతున్నాం.
పెన్షన్ స్కీమ్ ఎంప్లాయీస్ యూనియన్ జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. గత పదిహేను రోజులుగా సిద్దిపేట జిల్లాలో సిద్దిపేట జిల్లాలో ఉండేటువంటి కలెక్టరేట్ వద్ద సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు పదిహేను రోజులుగా ఇక్కడ సమ్మె చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంది. వీరికి మద్దతుగా Telangana state contributory pension scheme employees union తరపున ఈరోజు సిద్దిపేట జిల్లాలో వంట వార్పు అనేటువంటి కార్యక్రమాన్ని దాదాపు ఎనిమిది వందల డెబ్బై నాలుగు మంది ఉద్యోగులకి వంట వార్పు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది. నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం ఏంటి అని చెప్పేసి అంటే, మరి గతంలో వీళ్ళు ఇచ్చే సమ్మె చేస్తున్నటువంటి క్రమంలో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు ప్రతిపక్షంలో ఉండేటువంటి నాయకులందరూ కూడా చెప్పి ఇచ్చినటువంటి హామీ ఏంటి అని అంటే, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులను గంట సేపట్లో వీళ్ళకి జీవో కాపీ తీసుకొచ్చి రెగ్యులరైజ్ చేసేటువంటి బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది అని చెప్పేసి అని ఆ రోజున్నటువంటి పీసీసీ గౌరవ అధ్యక్షులు, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చి ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఉండేటువంటి ఉద్యోగులు కోరుకునేటువంటిది కూడా ఇదే. రాష్ట్ర ప్రభుత్వం పైన మాకు సంపూర్ణమైనటువంటి నమ్మకం ఉంది. ఆ రోజు సార్ హామీ ఇచ్చారు, ఇది ప్రజాప్రభుత్వం అనేటువంటి నమ్మకం ఉంది. ఆ ప్రజాప్రభుత్వం పైన ఉండేటువంటి నమ్మకంతోనే ఈరోజు సిద్దిపేట జిల్లాలో ఉండేటువంటి ఎనిమిది వందల డెబ్బై నాలుగు మంది ఉద్యోగులు అడుగుతున్నది ఏంది అని చెప్పేసి అంటే, ఖచ్చితంగా మాకు వెంటనే రెగ్యులరైజ్ చేయాలి అనేటువంటి డిమాండ్ పెడుతున్నారు. మరి ఈరోజు అధికారంలో ఉండేటువంటి ఏ పార్టీలైనా కావి ఉండొచ్చు కాక మనం చేసేటువంటిది భారత రాజ్యాంగం పైనే మనం ప్రమాణం చేసి ఈరోజు మనం అధికారాన్ని ఏలడమైనటువంటి జరుగుతూ ఉంది. అదే భారత రాజ్యాంగం సాక్షిగానే ఆర్టికల్లో ఉండేటువంటి అధికరణ మూడు ప్రకారము ఎవరికైతే సమాన పనికి సమాన వేతనం అనేటువంటిది ఇవ్వాలి. ఖచ్చితంగా ప్రభుత్వ నియమ నిక నియమ నిబంధనల ప్రకారము ఏ ఉద్యోగైనా నియామకాలు జరిగినట్లయితే ఖచ్చితంగా వారిని రెగ్యులరైజ్ చేయాల్సినటువంటి బాధ్యత ఆ ప్రభుత్వం పైన ఉంది అని చెప్పేసి అని భారత రాజ్యాంగంలో స్పష్టంగా ఉంది. కాబట్టి ఏ ప్రభుత్వానికి భారత రాజ్యాంగం పైన ఏ మాత్రము అవగాహన ఉన్నా, ఏ మాత్రము గౌరవం ఉన్నా ఖచ్చితంగా సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులను వెంటనే రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి అని Telangana state contributory pension scheme employees union demand చేస్తూ ఉంది. ఒకవేళ కనుక సర్వశిక్ష అభియాన్ వాళ్ళు ఉద్యోగులను కనుక రెగ్యులరైజ్ చేయని పక్షంలో state contributory pension scheme employees union ప్రత్యక్ష పోరాటానికి కూడా సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులతో కలిసి చేయడానికి సిద్ధంగా ఉంది అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. వీలైనంత తొందరలో ఇది కడుపు కాలుతున్నటువంటి సమస్య. ఇది చాలా మంది ఉద్యోగులు, దాదాపు రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై నాలుగు వేల మంది ఉద్యోగులు ఉన్నారు. ఇరవై నాలుగు వేల మంది ఉద్యోగులు కూడా ఈరోజు వారు ఉద్యోగాలను పెంచేటటువంటి విధంగా కాదు, దాదాపు నలభై నలభై సంవత్సరాలుగా వయసులో ఉన్నటువంటి వాళ్ళు ఆల్రెడీ పదిహేను సంవత్సరాలు ఈ ప్రభుత్వ ఉద్యోగంలో కాకుండా రెగ్యులర్ ఉద్యోగం కాకుండా సర్వీస్ చేస్తున్నారు. ఇంకొక పదిహేను సంవత్సరాలు అయితే వాళ్ళు రిటైర్మెంట్ వయసులోకి వస్తుంది. కాబట్టి మా వయసుకు అయిపోక ముందుకే ఈ ప్రభుత్వం మా పైన వెట్టి చాకరీ విధానాన్ని తీసుకోవద్దు అని చెప్పేసి ఈ ప్రభుత్వం పైన సంపూర్ణమైనటువంటి నమ్మకం ఉంది అని చెప్పేసి శాంతియుతమైనటువంటి మార్గంలో మరో తెలంగాణ ఉద్యమంలో చేసేటువంటి విధంగానే ఒక్కొక్క రోజు బతుకమ్మ, మరో రోజు బోనాల పండుగ, ఈ రోజు వంట వార్పు అనేటువంటి కార్యక్రమాలతోని మరో తెలంగాణ ఉద్యమం లాగా చేస్తూ ఉన్నారు. ఈ అవకాశాన్ని కల్పించేటువంటి విధంగా మరి ఇంకా ఎక్కువ ఉధృతం చేసేటువంటి అవకాశాన్ని రాష్ట్ర ప్రభుత్వం అనేటువంటిది సర్వశిక్ష అభియాన్ వాళ్ళ ఉద్యోగులకు కల్పించొద్దు అని చెప్పేసి వీలైనంత తొందరగా వీళ్ళను రెగ్యులరైజ్ చేసి వీళ్ళ సమస్యను సాల్వ్ చేయాలని చెప్పేసి Telangana state contributory pension scheme employees union demand చేస్తూ ఉంది. ధన్యవాదాలు.
Hi everybody, This is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!